ఈరోజు ఈ అందమైన పువ్వుల వీడియో చూసి మీరు హ్యాపీగా ఫీల్ అవుతారని తీసి పెడుతున్నాను. చూసి నాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేయండి. ఇంక ఈ చివరిలో ఉన్న వైట్ కలర్ ఫ్లవర్స్ మాత్రమే క్లోజప్లో చూపిస్తున్నవి. ఈ చివరి కుండీలో కనిపిస్తున్నాయి కదా వాటివి మాట. ఎంత అందంగా పూసిందో. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి నాతో పాటు కూడా మీరు. హాయ్ అండి, welcome to DS gardens. నేను మీ దాట్ల సరస్వతీదేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే మన ఎడీనియం ప్లాంట్స్ ఎలా ఉన్నాయో చూసేద్దాం, వచ్చేయండి. ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఈ మొక్కలు ఎలా ఉన్నాయో ప్రస్తుతం మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ మొక్క చిన్నగా ఉంటుంది, భారీగా ఏం పెరగట్లేదు. కాకపోతే చెట్టు నిండా వస్తున్నాయి అన్నమాట పువ్వులు. ఎంత బాగుంటున్నాయో అసలు. ఆ మధ్యనంతా విపరీతంగా పూసేసాయి. అసలు కట్ చేసి మెన్యూర్స్ అవి ఇచ్చుకొని కటింగ్స్ చేసి రీపాటింగ్ చేసి అన్నీ చెయ్యాలి, చేయలేదు పాపం. ఇలా ఒకటి ఒకటి చూపిస్తాను చూడండి. ఇంక ఇక్కడ పోతే మొన్న వీడియోలో చెప్పాను కదా కాగితం పువ్వులు, ఈరోజు తీసిన వీడియో కాదు అది, ఎప్పటిదో. ఇలా ఉన్నాయి ప్రస్తుతానికి. కట్ చేశాను అవన్నీ, మళ్ళీ వస్తున్నాయి పూతలు. ఇవి కూడా ఫస్ట్ వీడియో తీసేసిన తర్వాత పూత అయిపోయిన తర్వాత కొన్ని కొమ్మలు కట్ చేశాను అనమాట. ఆ కట్ చేసిన కొమ్మలన్నీ మళ్ళీ పూతలు వస్తున్నాయి. అన్నీ ఒకసారి కట్ చేయడానికి నాకు కొంచెం భయం వేస్తుంది. మా స్టాఫ్ ఒక ఇద్దరు ఇంటికి వెళ్ళారన్నమాట. వాళ్ళు వస్తే ఇట్లా రీపాటింగ్ ఉంటుంది. రీపాటింగ్ చేసి మెన్యూర్స్ ఇచ్చి కటింగ్స్ ఉంటాయి, డీప్ కటింగ్ చేసేద్దాం అనుకుంటున్నాను ఈసారి ధైర్యం చేసి. ఈ లోపల ఇవి పూత వచ్చేస్తున్నాయి మళ్ళీ. మనకి వర్షాలు పడినప్పుడు పూత గ్యాప్ వస్తుంది కదా, ఆ టైంలో చేద్దామంటే నాకు అవ్వట్లేదు. ఈ లోపల మళ్ళీ పూత వచ్చేస్తుంది చూడండి. ఈ పువ్వులు ఎంత బాగున్నాయో, చాలా చూసిన కొద్దీ చూడాలనిపిస్తున్నాయి కదా. అసలు ఈ ఎడీనియమ్స్ ఎన్ని రకాలు ఉన్నాయో లెక్క పెట్టలేనని ఉన్నట్టున్నాయి మేబీ. ఎందుకంటే నాకు యూట్యూబ్ ఛా యూట్యూబ్ ఉందని తెలిసిన తర్వాత నేను ఎక్కువ పువ్వుల మొక్కలే చూస్తూ ఉంటాను అనమాట యూట్యూబ్లో. వేరే వాళ్ళ ఛానల్స్ ఉంటాయి కదా, ఎక్కువ విదేశాలు విదేశాల వాళ్ళవి ఎక్కువ చూస్తూ ఉంటాను. ఇంకా కోకొల్లలు ఉన్నాయి ఇందులో. ఎన్ని రంగులో బాబోయ్, చాలా రంగులు. కానీ మన దగ్గర ఉన్నవి పింకు, రెడ్, వైట్ మూడు మూడు రంగులు, వైలెట్, మెరూను, ఐదు ఒక ఐదు ఆరు రంగుల్లోనే డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయన్నమాట. రంగు పింక్లోనే చాలా రకాల డిజైన్స్ మీరు గమనిస్తూ ఉండండి. ఇంక ఈ చెట్టు light violet colour, pink, maroon మూడు రంగుల కాంబినేషన్లో వస్తుంది. ఆ మధ్యన ఎక్కువ పూలు ఉన్నప్పుడు మీకు వీడియో పెట్టాం కదా, ఇప్పుడు మళ్ళీ చూడండి చెట్టు నిండా మొగ్గలతో ఉందన్నమాట. మళ్ళీ మొత్తం పూసేస్తుంది చూడండి. బుజ్జి చెట్టే ఇది, పెద్దగా అవ్వట్లేదు కానీ ఎన్ని పువ్వులో అసలు. దాని పువ్వులకే అది బరువు కొంగిపోతూ ఉంటుంది. మన దగ్గర వైట్లో ఐదు షేడ్స్ ఉన్నాయి.
ఇది గ్రీను వైటు, చిన్న గ్రీన్ షేడ్ వస్తుంది వైట్ మీద, ఈ రకం అన్నమాట. ఇది ఒకటే ఉంది, ఇంకో బ్రాంచ్ మనం వేసుకోవాలి. వేస్తూ ఉన్నాను కానీ ఎందుకో బతకట్లేదు, నేను వేసే విధానం బాగోకో ఏమో. అరటిపండులో గుచ్చేస్తున్నాను, అలోవెరాలో గుచ్చేస్తున్నాను, ఇసుకలో పెడుతున్నాను, సెమీ షేడ్లో పెడుతున్నాను. ఈ మొక్క నిండా మొగ్గలు ఉన్నాయి. ఇంక ఇది చూడండి బుజ్జి మొక్క, ఎన్ని పువ్వులు ఉన్నాయో. ఇది ఈ డిజైన్ నాకు ఎంత ఇష్టమో. ఇది కూడా ఒకటే ఉంది. కొమ్మ కట్ చేసి కట్ చేసిన ప్రతిసారి పాతుతున్నాను ఇంకోటి చేద్దామని. ఏంటో మరి ఎక్కువ డెవలప్ చేద్దామంటే అవ్వట్లేదు. చూడండి ఎంత అందంగా ఉందో. నాకు వీడియోస్ తీసుకోవడానికి సమయం కుదరక షార్ట్ వీడియోలు తీసి పెడుతున్నాను అనమాట వీటికి. చూడండి ఎంత చిన్న మొక్క, ఎన్ని పువ్వులు ఉన్నాయో, ఒక బొకేలాగా అనిపిస్తుంది కదా, చాలా బాగుంది. ఎంత బాగుందో. నాకు యూట్యూబ్ ఛానల్ లేకముందు ఇంకా మంచి రకాలు ఉండేవన్నమాట. ఇది చూడండి ఎరుపు, ఎరుపు లక్ష్మీదేవికి మంచిది అంటారు కదా, ఎంత అందమైన ఎరుపు. ఎరుపులో కూడా రెండు మూడు రకాలు ఉన్నాయి మన దగ్గర, రెండు మూడు షేడ్లు. ఇది మధ్యలో పింక్ వస్తుంది, ఎర్రని ఎరుపు చుట్టూ మధ్యలో పింక్ వస్తుంది, ఎంత బాగుంటుందో. ఇది ప్రస్తుతానికైతే మొగ్గలతో ఉంది. ఇందులోనే పింక్ కలర్ మొక్క ఒకటి చనిపోయింది కదా. ఇక్కడ మల్లెపూలు చూడండి, సీజన్ అయిపోయినా ఇంకా పూస్తూనే ఉన్నాయి. ఎంత మంచి వాసన వస్తున్నాయో ఇలా వచ్చేసరికి. రెండు చెట్లు పూస్తున్నాయి ప్రస్తుతానికి, మిగతా అన్నీ రెస్ట్ మూడ్లోకి వెళ్ళిపోయాయి. ఇప్పుడు కట్ చేసేసి నీళ్ళు పెడితే మళ్ళీ వచ్చేస్తాయేమో. ఇక్కడ మామూలు ఉంది చూడండి రెక్క, దీన్ని నేలలో ఉంటే తీసుకుండిలే వేసాను కదా, పూత అయిపోయింది. ఒకసారి కట్ చేస్తాను, మళ్ళీ వచ్చిందన్నమాట. దీన్ని మొదలు చూడండి, ఇప్పటికే అడ్జస్ట్ అయింది కుండీలో. ఇప్పటిదాకా పాపం చుట్టూ ఉన్న వేర్లు అలా కుళ్ళిపోతూనే ఉన్నాయి. ఇంక ఇక్కడ పింక్ చూడండి ఎంత బాగుందో. నా దగ్గర గన్నేరు ఉండేది పూర్వం, సేమ్ ఇంకా గన్నేరు పూలు ఇలానే ఉండేమాట. ఇక్కడ ఈ మొక్కలో ఉన్న ప్లేస్లో రోడ్డుకి అటు ఇటు గన్నేరులో ఎన్ని రకాలు అన్నీ కలెక్షన్ చేసామన్నమాట. తెలుపు, ఎరుపు, పసుపు, పింకు, అందులో ముద్ద రెక్క, డబుల్ పెటలు, త్రిబుల్ పెటలు, ఇలా రకరకాలు ఎన్ని మొక్కలు వేసామో గన్నేర్లు. నాది యూట్యూబ్ ఛానల్ మొదలుపెట్టిన కొత్తలో ఉంటుంది వీడియో ఒకటి, ఆ పాత వీడియోలో ఉంటాయి. తర్వాత తర్వాత అలా కొన్ని కొన్ని మొదళ్ళు కుళ్ళిపోయి అలా కుళ్ళిపోతుంటే తీసేసామన్నమాట. ఒకటో రెండో చెట్లు ఉంటాయి. ఇప్పుడు ఒకే ఒకటి ఉంటుంది గార్డెన్ చివరిలో గేట్ దగ్గర, పింకు రెక్క, దానిలాగా ఉందన్నమాట. ఈ పువ్వులు గన్నేరు పువ్వులాగా ఉన్నాయి. అవి కూడా అలా గుత్తు గుత్తులు వస్తాయి కదా. ఇది కూడా మనం ఎడీనియమ్స్కి ఇలా ఎండిపోయిన పువ్వులు ఆకులు ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండాలన్నమాట. నేను అలా గార్డెన్లోకి వచ్చినప్పుడల్లా ఆకులు ఎండిపోయిన పువ్వులు అవి తీసేస్తూ ఉంటాను. అందులోనే ఇది ఒక షేడు చూస్తున్నారా, చుట్టూ లైట్ కలర్ వచ్చి మధ్యలో డార్క్ కలర్ వచ్చింది. ఇది కూడా మొగ్గలతో ఉంది, ఎక్కువ మొగ్గలు ఉన్నాయి. పువ్వులు ఒకవైపు అంతా పువ్వులు ఉన్నాయి, ఒకవైపు అంతా మొగ్గలు ఉన్నాయి. అంటే ఇది ఇంకా కంటిన్యూ అవుతాయి అన్నమాట పువ్వులు. దీన్ని చూడండి ఎంత బాగున్నాయో, వైట్ పింక్ కాంబినేషన్లో అన్నమాట.
భలే ఉంటాయి అసలు. వీటిని ఏవో రోజెస్ అంటారు, నాకు గుర్తుండవు పేర్లు. అలాగే ఈ కుండీలో వీటితో పాటు వేసిన మొక్కే చూడండి, ఇది వెరైటీ మొక్క అండి అని చెప్పి ఇచ్చారు ఇచ్చినప్పుడు. కాకపోతే చుట్టూ కారు మొక్క అయితే పెరిగిపోయింది విపరీతంగా బుజ్జిగాన, అవన్నీ కట్ చేసి తీసేసాను. ఇది మెయిన్ బ్రాంచ్ మాట. ఇది డింగు డింగుమని ఇంతే ఉంది, అది పెరగడం లేదు, ఏం చేయాలో అర్థం కాలేదు. దాంట్లో అది చిన్న కుండీలో వేసేసి దాంట్లో ఇంకేమైనా పెద్ద మొక్క వేసేయాలి. ఇదేమో వైట్లో రెక్క. ఇంతకుముందు వీడియోలో కూడా ఒకసారి చెప్పాను దీని వయసు చాలా పెద్దది. ఇది అన్నిటికంటా వయసు ఎక్కువ మాట దీనికి, పూర్వం ఎప్పుడుదో. ఇది రెండు రంగులు వేసాం కదా ఈ కుండీలో. ఇది చూడండి, నేను ఎన్నిసార్లు వీడియో ప్రే చేసినా ఈ పువ్వులకి వీడియో చేసిన ప్రతిసారి చెప్తా ఉంటాను అదే విషయం. మనం పెన్సిల్ చెక్కితే వస్తుంది చూసారా, అలా ఉంటుంది దీని డిజైన్. కాకపోతే ఇందులో కూడా రెండు రక రెండు మూడు రంగు మూడు ఉన్నట్టున్నాయి చూడండి. అది ఇది వేరువేరుగా ఉంది పువ్వు, ఒక కొమ్మకు ఒకలాగా ఒక కొమ్మకు ఒకలాగా వస్తున్నాయి ఏంటో చూడండి. దీంట్లోనే ఎరుపు కూడా ఉంది. మనం రీపాటింగ్ చేసినప్పుడు ఈ రెండింటిని విడదీసేసి ఇంకో కుండీలో వేసేయాలన్నమాట. బాగానే ఉన్నాయి, కానీ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే రెండు రంగులు రెండు మొక్కలు ఒక దాంట్లో వేసినప్పుడు ఒకటి డామినేట్ చేసి పెరిగిపోయి రెండో దాన్ని నొక్కేస్తూ ఉంటుందన్నమాట. విడివిడిగా వేసామనుకోండి దేనికి అది హ్యాపీగా బతుకుతాయి కదా. చూడండి, ఏ ఎప్పుడు పూసినా ఇలా నాలుగు వేసి ఐదు వేసి ఆరు వేసి ఇలాగా గుత్తులు గుత్తులుగానే వస్తాయి. ఈ రకం ఎంత బాగుందో, ప్రతిదీ కూడా చాలా అందంగా ఉంటున్నాయి. కానీ వేరే కొమ్మ వేరే ఇంకొకటి పెంచుదామంటే నాకు అవ్వట్లేదు, అప్పటి నుంచి ప్రయత్నిస్తున్నాను. ఇది చూడండి ఎంత బాగుందో, పువ్వు చిన్నగా ఉంటుంది కానీ బుజ్జి బుజ్జి పిచ్చుకలను చూసినట్టు ఉంటాయి, ఎంత ముద్దుగా ఉంటుందో. ఇంక ఇది ఆకులు రాల్చేసి ఇంకా చిగురు రాలేదు, మొగ్గ రాలేదు. ఇది నేను విత్తనంతో వేసిన మొక్క మాట. వైట్ ప్యూర్ వైట్ ఒకటి చచ్చిపోయింది అన్నాను కదా, ఇది తెచ్చి వేసాను, ఒక చిన్న దాంట్లో వేసాను, ఆ చచ్చిపోయింది కుండీలో, అందుకని ఇది తెచ్చి ఇక్కడ వేసాను అనమాట. ఇది నేను విత్తనంతో వేసాను, ఇంకా అది రెక్కే వస్తుంది. వైట్లో పింక్ షేడ్ పింక్ షేడ్ మాట ఇది. మన దగ్గర వైట్లో ఐదు షేడ్లు ఉన్నాయి అన్నాను కదా, మీకు గ్రీను వైట్ చూపించాను, ఇది పింక్ వైట్ కాంబినేషను. రెక్క ఒకటి చూపించాను, మూడు చూపించాను కదా. ప్యూర్ వైట్ ఒకటి చచ్చిపోయింది. వైట్లో ఇంకొక రకం ఉంది, రెక్క ఉంది, అది చూపిస్తాను. ఇలాగ ఐదు రకాలు ఉండేవి, ఇప్పుడు నాలుగే మిగిలాయి. ప్యూర్ వైట్ చచ్చిపోయింది, చాలా పెద్ద మొక్క చచ్చిపోయింది. చూడండి పెద్ద మహావృక్షంలాగా ఎంత అయిపోయిందో. ఒక సైడే ఉన్నాయి దీనికి కూడా పువ్వులు, ఒక సైడ్ అంతా మొగ్గుతూ ఉంది, ఎంత బాగుందో. ఆహా, ఈ పింక్ చూస్తే ఎందుకో హాయిగా ఉంటుంది. ఇదేంటో బరువెక్కిపోయి అటు ఇటు పడిపోతున్నాయి. యాక్చువల్గా ఇది కట్ చేయాలి. కట్ చేస్తే గుబురుగా వచ్చి పువ్వులు అక్కడే వస్తాయి అన్నమాట. అదే చెప్తున్నాను కదా, కట్ చేయడానికి కొంచెం భయం మాట, ఏమైపోతాయో మొక్కలని అట్లనేమనకంటే అలా వదిలేస్తున్నాను. ఇది కొంచెం అటు ఇటు తిరగబడి కొమ్మలు తిరగబడి రకం అన్నమాట. అందుకని చెప్పి దగ్గర కట్ చేస్తే గుబురుగా ఉండి పూస్తుందేమో. కానీ ఎంత అందంగా ఉన్నాయో పువ్వులు. ఈ రంగు చూడండి. ఇంకా మన షార్ట్ వీడియోలో పెట్టాను కదా, ఇవే మాట. వర్ణించడానికి లేదండి బాబు. అబ్బా ఎంత అందంగా ఉన్నాయో. మొత్తం మనకి ఎంత ప్లేస్ ఉందో అంత ప్లేసు ఖాళీ లేకుండా చిక్కగా ఇవే అన్నీ వేసేసుకున్నాం అనుకోండి, ఒక్కసారి ఊహించుకోండి. నేనైతే ఆ ఊహల్లోనే విహరించేస్తున్నాను ఆ పువ్వుల మధ్యలో నుంచి. కానీ మాకు అలా వేసుకోవచ్చు, కానీ నాకు ఇలా గ్యాప్ ఇచ్చి పెడతాను ప్రతి కుండీని. మాకు ఈ పాముల భయం నుంచి ఎక్కువ మొక్కలు ఒకే దగ్గర పెట్టుకోవడానికి అవ్వదు. నాకు అలాగా ఎక్కువ గుబురుగా పెట్టుకోవడం ఇష్టం అన్నమాట. ఒక ఒక రెండు వందల మొక్కలు ఇవి ఒకే చోట పెట్టామనుకోండి, ఇలాగ స్టెప్స్ లాగానో లైన్స్ లాగానో లేకపోతే ఇలాగ స్క్వేర్ టైపు రౌండ్ టైపు ఏదో ఒకలాగా ఇంకెంత బాగుంటాయి కదా అన్నీ ఒకసారి పూస్తే. కానీ నాకు ఏవైనా పాములు లేకపోతే ఇంకేవైనా కీటకాలు అవి దూరుతాయేమో అని భయం అన్నమాట. అందుకని కొంచెం కనిపించేలాగా గ్యాప్ ఇచ్చి పెడతాను కుండీకి కుండీకి. చూడండి ఎంత బాగుందో, మంచి పింక్ వైట్ పింక్ కాంబినేషన్లో. ఇంకా లాస్ట్కి వచ్చేసాం. మన ఎడీనియమ్స్ ఎన్ని ఉన్నాయో అన్నీ చూపించేస్తున్నాను ఈరోజు. అలాగే నేను విత్తనాలతో వేసిన మొక్కలు గార్డెన్ చివర్లో ఉన్నాయి, అవి మాత్రం తీయలేదు. ఇక్కడ ఈ ఏరియాలో ఉన్నాయి అన్నీ ఆల్మోస్ట్ చూపిస్తున్నాను. ఇవి కూడా నేను కొమ్మలు విత్తనాలతో వేసినవి అన్నమాట. ఇది కాదు ముందు చూపించిన మూడుని. ఇదైతే మొక్కే, ఇది కూడా ఎప్పుడో వేసింది అన్నమాట. చూడండి ఎంత బాగుందో పువ్వు. ఇది మొన్న ఈ మధ్యన అంతా పూత ఉండేది, అయిపోయింది, లాస్ట్కి వచ్చేసింది. ఇంక ఇక్కడ మన గేటు ముందు వేసుకున్నాయన్నమాట, అది ఇంకా పూత రాలేదు. ఇదైతే ఇది కూడా మన వర్షాల ముందు పూత అయిపోయింది. మన వర్షాలకు ఉన్న కాడికి ఆకులు పువ్వులు అన్నీ రాలిపోయాయన్నమాట. ఇగో చూడండి, కింద నుంచి వచ్చిన కొమ్మలు కారు మొక్కలు అన్నమాట. ఆ కారు మొక్కలు అక్కడికి పెరగనివ్వకూడదు. అవి కానీ పెరిగించామంటే అదే పెరుగుతుంది, ఈ అంటు కట్టిన మొక్క చచ్చిపోతుంది అన్నమాట. మనకు వచ్చిన ప్రతి మొక్క డ్రాఫ్టింగ్ చేసి ఇస్తారన్నమాట వాళ్ళు. ఒక కారు మొక్కకి విత్తనాలతో వేసిన మొక్కలకి అంట్లు కట్టి ఇస్తారన్నమాట. అందుకే అన్ని రకాలు వస్తాయి. చూడండి, ఇలా వచ్చినవి తీసేయాలి, లేదు అంటే ఇదే ఇది ఉండిపోతుంది, అసలు మొక్క చచ్చిపోతుంది అన్నమాట. అందుకే తెలియని వాళ్ళు ఉంటారు కదా, అందుకు చెప్తున్నాను. ఇంకా అదే పనిగా చూసుకుంటూ ఉండాలి గులాబీలకి వీటికి, లేదంటే కారు మొక్కలు పెరిగిపోతాయి. ఇవన్నీ పూతలు అయిపోయి ఆల్రెడీ పూసేసి అయిపోయాయన్నమాట. ఎరుపులో చాలా అందమైన రంగులు, ఎరుపు ఆరెంజ్ ఎరుపు కలిపి ఉంటుంది అది. ఇది ఉత్తి ఎరుపు అన్నమాట, ఎర్రని ఎరుపు, చాలా అందంగా ఉంటుంది. ఇంక ఈ పింక్ మొక్కని వర్ణించడానికి మాటలు ఉండవు, ఎన్నోసార్లు చూపించాను మీకు. ఇంకా నిత్యం పూస్తూనే ఉంటుంది. నేను యూట్యూబ్ ఛానల్ పెట్టకముందు గులాబీ రంగులో ఒకటి ఉంటుంది అన్నమాట, నేను తమ్నైల్లో పెట్టాను కదా ఆ గులాబీ రంగు పువ్వు, మీరు చెప్తే నమ్మరు, సంవత్సరం అంతా పూస్తూనే ఉండేది ఆకుల కన్నా పువ్వులు. ఇది వైట్లో రెక్క, ఇది ఐదో రకం అన్నమాట. కానీ ఇది మొక్క వెరైటీగా ఉంటుంది. ఇది ఏ రకం పూస్తుందో ఏ రకం పూస్తుందో అనుకున్నాను, వైట్ రెక్క వచ్చింది. మొక్క చూడండి డిఫరెంట్గా ఉంది కదా. ఇది పాపం పూర్తి రెస్ట్ మోడ్లోకి వెళ్ళిపోయింది. ఇక కట్ చేయాలి, కానీ చిన్నదే ఉంది కదా ఇంకెందుకులే అని ఆకులు ఎండిపోయినవి అలా ఏమైనా ఉంటే తీసి పడేస్తున్నాను. నీళ్ళు పోయకుండా ఉంటే ఇలా ఉన్నప్పుడు చిగురు వచ్చేస్తుంది. చూసారా ఈ మొదల నుంచి ఎలా వచ్చేస్తున్నాయో. ఈ మొదల నుంచి వచ్చినవి మాత్రం ఉంచకూడదు, మనం ఎప్పటికప్పుడు తీసేయాలన్నమాట. ఇలా తీస్తూ ఉండాలి ఈ మొక్కలకి, ఇవే పెద్ద సంరక్షణ మొదల నుంచి వచ్చినవి. ఇది కూడా రెక్క అయిపోయింది, పింకు రెక్క ముద్ద అవుతుంది అనుకున్నాను కానీ రెక్క వచ్చేసింది. ఇదిగో ఇంక ఈ చివరిని ఒక పింక్ది ఉంటుంది, చాలా బాగుంటుంది పువ్వు. ఇదిగో ఈ పువ్వు ఫస్ట్ టైం పూసినప్పుడు చూపించాను, ఫస్ట్ టైం పూసిన పువ్వు అని. చూడండి ఇలాగా బూజులు ఏమైనా ఉంటే తీసేయాలి, ఎండిపోయిన ఆకులు అన్నీని. ఇంక ఈ చివరి దానికి ఎందుకో ఏవో ఇరిపేసాయి అన్నమాట మొదలకి. ఇరిపేస్తే చిగుర్లు వచ్చాయి, కానీ అక్కడి నుంచి ఆ గుళ్ళ అన్నది అలాగే ఉండిపోయింది. అది మనం తీసేసి ఆ గుళ్ళంతా బ్లూ కలర్ ఉంటుంది కదా పౌడర్ ఏదో, అది కానీ పసుపు కానీ లేకపోతే బురద మట్టి కానీ పెట్టేయాలి. పెట్టేస్తే ఇంకా అక్కడ కుళ్ళు రాదన్నమాట. ఇదే చాలా అందమైన పింక్ కలర్ది, చాలా బాగుంటుంది. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటానండి. బాయ్. ఇక్కడ పిచ్చి గూళ్ళు ఉన్నాయి చూసారా, ఇవి మామూలుగా పీచుతో అల్లినవే, కానీ పిచ్చుకలు అల్లినవి కాదు, కొన్నవి. అవి తడిసిపోయి నల్లగా అయిపోతే వాటికి కలర్ వేసాను, బ్లూ కలరు ఎల్లో కలరు. ఆరిపోయాక లోపల పందిట్లో తగిలిస్తాను అనమాట, ఈసారి తడిసిపోకుండా కాపాడుకోవడానికి. వీడియో నచ్చింది అయితే ఉంటానండి, బాయ్.